Welcome to D news. నేను మీ దయాకర్ రెడ్డి. గత 6 నెలల క్రితం హడావిడి చేసి ఇంకా మర్చిపోయారు, ఏం జరగదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే అని చెప్పేసి అనుకోవడం అయితే జరిగింది. కానీ ఈ హైడ్రా మళ్ళీ తెర మీదకి రావడంతో ఇప్పుడు తాజాగా మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజీ ఉదంతం కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. అయితే గత 6 నెలల క్రితం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడగానే మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు ఇప్పటి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిన మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన college MLRIT Marri Laxman Reddy engineering and technology institute of and technology అని MLRIT college చిన్న దామెర చెరువు, దుండిగల్ గ్రామంలోని చిన్న దామెర చెరువులోని FTL buffer జోన్లలో దాదాపు 8.5 ఎకరాలు ఆక్రమించుకొని కట్టారని చెప్పేసి అప్పుడు రెవెన్యూ అధికారులు, తర్వాత ఇరిగేషన్ నిర్ధారించడం జరిగింది. ఆ కట్టిన ఏమైతే ఆ బిల్డింగ్లు కట్టారో 8.5 ఎకరాలలో వాళ్ళు వాడుకుంటున్న వాడికి ఎటువంటి నిర్మాణ అనుమతులు లేవని చెప్పేసి అప్పుడు మున్సిపల్ అధికారులు, దుండిగల్ మున్సిపల్ అధికారులు కూడా అప్పుడు తెలియజేయడం జరిగింది. అయితే కలెక్టర్ తర్వాత అయితే ఈ ఎపోసిట్ కంతా అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎపోసిట్ అంటే, దుండిగల్ గ్రామస్తులు మత్స్యకార సంఘం, దుండిగల్ గ్రామానికి చెందిన మత్స్యకార సంఘం వాళ్ళు మా చెరువును, మేము మా జీవనోపాధి అయిన చిన్నదామెర చెరువును ఆక్రమించుకొని దాన్ని కలుషితం చేస్తున్నారు, దాంట్లోని మాకు జీవనోపాధి లేకుండా చేస్తున్నారు, మేము మా చేపల్ని పెరగకుండా చేస్తున్నారు, దాంట్లోకి కాలేజీకి సంబంధించిన తర్వాత ఈ వ్యర్థాలన్నీ సిల్ట్ మొత్తం అందులోకే వదులుతున్నారని చెప్పేసి కంపల మల్లారెడ్డి వియ్యంకుడైన మర్రి లక్ష్మణ్ రెడ్డి లక్ష్మణ్ రెడ్డి మరియు అతని అల్లుడైన రాజశేఖర రెడ్డి ఆక్రమించుకొని ఇదంతా కాలేజీలు కడుతున్నారని, తర్వాత పార్కింగ్ వాడుకుంటున్నారని, చెరువును మొత్తం నాశనం చేస్తున్నారని, మా జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని చెప్పేసి కోర్టులో కేసు వేయడంతో కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ సభ్యులు కూడా వచ్చి మొత్తం పరిశీలించడం జరిగింది. వీళ్ళంతా వాళ్ళే ఇక్కడ కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ నుంచి వచ్చి చేయడం జరుగుతుంది. అందులో ఆర్డీఓ, తర్వాత ఇరిగేషన్ అధికారులు, తర్వాత మున్సిపల్ అధికారులు అందరూ అక్కడ ఆక్రమణలు జరిగాయా అసలు ఏంది అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేశారు. తెలుసుకున్నారు, ఆక్రమణలు జరిగాయి, FTL buffer జోన్లో 8 ఎకరాలు, 8.5 ఎకరాలు ఆక్రమించారని చెప్పేసి నిర్ధారించడం కూడా జరిగింది. దీనిపై అప్పుడు ఎకరం ఒక FTL and buffer zone ఆక్రమించుకొని నిర్మించిన ఒక బిల్డింగ్ ను పడగొట్టడానికి ప్రయత్నం చేసి కొంచెం కూల్చివేయడం కూడా జరిగింది. అంతలో అప్పుడు కోర్టును ఆశ్రయించడంతో MLRIT college వాళ్ళు స్టే ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా మళ్ళీ MLRIT college వివాదం అయితే, అంటే ఆక్రమించుకున్న విషయం అయితే మళ్ళీ తెరపైకి వచ్చింది. తాజాగా 24 తారీఖు, ఈ నెల 24 తారీఖున ఆగస్టు 24 రోజున రెవెన్యూ అధికారులు దుండిగల్ గండిమైసమ్మ తహసీల్దార్ మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజీ వాళ్ళకి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో 24 తారీఖు నుంచి అంటే 7 రోజులు, 7 రోజుల్లో మీ 8 ఎకరాల 24 గుంటలు ఆక్రమించుకున్న బిల్డింగు, తర్వాత పర్మనెంట్ షెడ్స్, వెహికల్ పార్కింగ్, తర్వాత MLR college road, ఇవన్నీ మొత్తం కలిపి 8 ఎకరాల 24 గుంటలు మీరు ఆక్రమించుకున్నారని, దాంట్లో ఉన్న నిర్మాణాలను 7 రోజుల్లో తొలగించాలని, లేదంటే మేమే తొలగిస్తామని చెప్పేసి వాళ్ళు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ పై ఈ రోజు ఎంఎల్ఆర్ఐటి కాలేజీ యాజమాన్యం హైకోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. దానిపై ఇంకా వాదోపవాదాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఒక్కసారిగా మళ్ళీ సద్దుమణిగింది, అయిపోయింది. అప్పుడు మల్లారెడ్డి అల్లుడు పోయి డికే శివకుమార్ను కలవడం జరిగింది కర్ణాటకలో. ఇంకా అయిపోయింది, వాళ్ళు క్లియర్ అయిపోయారు, వాళ్ళ సమస్య అయిపోయింది, చేయలేరు అని చెప్పేసి అయితే అనుకోవడం జరిగింది కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా ప్రజలు, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుకున్నారు. కానీ మళ్ళీ మంత్రి మల్లారెడ్డి తర్వాత అతని అల్లుడు రాజశేఖర్ రెడ్డి వీళ్ళకి సంబంధించిన చెరువులు, వీళ్ళకి సంబంధించిన కాలేజీలు చెరువులలో ఉన్నాయని చెప్పేసి, చెరువులు ఆక్రమించుకొని వీళ్ళు నిర్మించారని చెప్పేసి వస్తున్నాయి. వీళ్ళ కాలేజీలో చర్యలు తప్పని చెప్పేసి గత 4 రోజుల నుంచే వార్తలు అయితే వినపడుతున్నాయి. అది నిజం చేస్తూ ఇప్పుడు తహసీల్దార్ దుండిగల్ గండిమైసమ్మ మండలం తహసీల్దార్ ఎంఎల్ఆర్ఐటి కాలేజీ వరకు అయితే నోటీసులు అయితే అందజేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, దుండిగల్ గండిమైసమ్మ మండల తహసీల్దార్ ఎంఎల్ఆర్ఐటి కాలేజీకి ఇచ్చిన నోటీస్ను ఇక్కడ మనం చూడొచ్చు. Government of Telangana Revenue Department notice under section 23 of the AP Water and Land and Trees Act 2002 and AP Irrigation Act 1357 firstly. దీని ప్రకారం మేడ్చల్ మల్కాజ్గిరి డివిజన్ గండిమైసమ్మ దుండిగల్ తహసీల్దార్ దుండిగల్ విలేజ్ చిన్న దామెర చెరువు WP number 14728 of 2007 illegal constructions made in the tank bed area orders passed by the honourable court orders ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. 2007లో మత్స్యకారుల సంఘం ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదా, 2007లో దుండిగల్ గ్రామానికి చెందిన మత్స్యకార సంఘం అయితే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మా చెరువును ఆక్రమించుకుంటున్నారు, మేము గంగపుత్రులం, అంటే చెరువులలో చేపలు పట్టుకునే వాళ్ళము, మత్స్యకారులం మేము, ఆ లేకుండా జీవనోపాధి లేకుండా చేస్తున్నారు, మా చెరువులను ఆక్రమించుకుంటున్నారు, చెరువులలో వ్యర్థాలన్నిటికీ పంపుతున్నారని చెప్పేసి వాటిని తొలగించాలని చెప్పేసి 2007లో Anil Dayakar has filed by WP number 14728 of 2007లో హైకోర్టులో అయితే పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి గత 6 నెలల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దాంతోపాటు ఈ వీళ్ళు పిటిషన్ వేయడమే కాకుండా అప్పుడు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కలెక్టర్ కు తర్వాత ఇరిగేషన్ అధికారులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. పిటిషన్ దాంతోపాటు రేవంత్ రెడ్డి కూడా ఫిర్యాదు చేసింది ఉండడంతో ఆయన ముఖ్యమంత్రి కావడంతో ఆయన ముఖ్యమంత్రి కాగానే ఆగమేఘాల మీద అప్పటిదాకా కాముగా ఉన్న అధికారులు ఆగమేఘాల మీద వచ్చి గత 6 నెలల క్రితం కూలగొట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడంతో అప్పుడైతే ఆగడం జరిగింది 6 నెలల క్రితం. మళ్ళీ ఇప్పుడు కూలగొట్టడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పొచ్చు, జరుగుతున్నాయి. వాళ్లకు దుండిగల్ గండిమైసమ్మ మండల్ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే రెడ్డికి ఇచ్చిన నోటీసులో ఏముందో ఒకసారి మనం చూస్తే, during joint inspection of Chinnadamera Cheruvu situated at Dundigal village of Gandimaisamma Dundigal mandal and found that the encroachments covered in above said lake is detailed as shown below. ఏమని ఇచ్చారంటే, ఏమన్నా కింద ఇచ్చారా, ఏమేమి ఆక్రమించుకున్నారు ఏంటి అనేది. చిన్నదామర చెరువులో survey number, encroachment type of FTL buffer area, survey number లో ఆ సర్వే నంబర్ సదర్ ఆ నంబర్ లో ఏమున్నాయి, ఎంత ప్లేస్ లో ఉన్నాయి, ఎంత ఆక్రమించుకున్నారు అనేది ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. 489 సర్వే నంబర్ లో బిల్డింగ్ ఉంది, ఒక ఎకరం సంబంధించిన 5 అంతస్తుల బిల్డింగ్ ఉంది. తర్వాత 485, 488, 484 పర్మనెంట్ షెడ్స్ 2 ఎకరాలు, 492, 489 వెహికల్ పార్కింగ్ 3 ఎకరాలు. తర్వాత ఎంఎల్ఆర్ కాలేజీ రోడ్స్ 2 ఎకరాల 24 గుంటలు, మొత్తము 8 ఎకరాల 24 గుంటలు ఆక్రమించినట్టుగా ఇరిగేషన్ మరియు రెవెన్యూ అధికారులు అయితే నిర్ధారించడం జరిగింది. అయితే వీటికి ఈ బిల్డింగ్ కానీ, పర్మనెంట్ షెడ్స్ కానీ, వెహికల్ పార్కింగ్ కానీ, రోడ్స్ కానీ, దుండిగల్ గండిమైసమ్మ నుంచి కానీ, తర్వాత అప్పుడున్న గ్రామ పంచాయతీ కానీ ఎటువంటి అనుమతులు లేవు. అయితే ఈ చిన్న దామెర చెరువు 78 ఎకరాలు, దాంతోపాటు దాని పరివాహక ప్రాంతం అంతా కలిసి మొత్తం 103 ఎకరాలు. ఈ సర్వే నంబర్లు 489, 485, 488, 484, 492 ఇవన్నీ కూడా ప్రైవేట్ భూములే. అయితే ఏక్ ఫసలీ భూములు, ఏక్ ఫసలీ భూమి అంటే ఒక పంట మాత్రమే పంట, అంటే చెరువులో మునిగిపోయే భూములు. వర్షాకాలంలో చెరువులో మునుగుతాయి, ఎండాకాలంలో వర్షాకాలం తర్వాత బయటికి తేలుతాయి. ఏక్ ఫసలి ఒక పంట మాత్రమే తీసే భూములు ఇవి, చెరువులో మునిగిపోయే భూములు. ఈ భూములను MLRIT college నిర్మించడం జరిగింది. అయితే అవి కంపల్సరీ ఎప్పుడైతే చెరువు నిండుతాదో ఆ 78 ఎకరాల పోని ఇవి కూడా బఫర్ జోన్లకే వస్తాయి. మొత్తం 103 ఎకరాలు అది చెరువు యొక్క 78 ఎకరాలు FTL, మిగతాది కూడా ఈ పట్టా భూములు కూడా ఏక్ ఫసలి భూములు, అంటే చెరువులో మునిగిపోయే భూములు. ఈ సర్వే నంబర్లన్నీ ఈ సర్వే నంబర్లనే ఆక్రమించుకొని మేము కొనుక్కున్నామని చెప్పేసి ఈ సర్వే నంబర్లనే వాళ్ళు కట్టడం జరిగింది. అయితే ఈ మరి 8 ఎకరాల 24 గుంటలు అంటే దాదాపు ఇది ఔటర్ రింగ్ రోడ్ పక్కకే ఆనుకొని ఉంటుంది. దాదాపు ఒక ఎకరం ఈజీగా తక్కువలో తక్కువలో వేసుకున్న 40 కోట్లకైతే తక్కువ ఉండదు. ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఉన్న భూమి కాబట్టి మినిమం తక్కువలో తక్కువ 20 కోట్లు వేసుకున్నా, సగం వేసుకున్నా, అందులో 20 × 8 160 కోట్ల విలువైన భూమి MLRIT college వాళ్ళు ఆక్రమించారని ఇక్కడ క్లియర్ గా మనకు తెలుస్తుంది. ఇది నేను లేకపోతే ఏదో కల్పించి చెప్పేది కాదు. ఆల్రెడీ ఇది దుండిగల్ గండిమైసమ్మ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన నోటీస్ లోనే చాలా క్లియర్ గా ఉంది. మరి ఇప్పుడు మల్లారెడ్డి తర్వాత మల్లారెడ్డి అల్లుడైన మర్రి Laxman Reddy institute of engineering college వాళ్ళ అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించింది, దాన్ని కూలుస్తారా? తహసీల్దార్ ఇచ్చిన నోటీస్ పై MLRIT వాళ్ళైతే మన హైకోర్టుకు అయితే వెళ్ళారు. ఇప్పుడు అక్కడ వాదోపవాదాలు అయితే జరుగుతున్నాయి. మాకు స్టే చేయండి, మనకు కావాలని చెప్పేసి రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, రాజకీయ కక్షతో ఇదంతా చేస్తున్నారని చెప్పేసి కాలేజీ వాళ్ళు అయితే కాలేజీ యాజమాన్యం హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. అక్కడ లేదు, ఇంతకు ముందే మేము గత 6 నెలల క్రితమే మేము ఆల్రెడీ చెప్పడం జరిగిందని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వ యంత్రాంగం కూడా అక్కడ వాదిస్తున్నట్టు తెలుసు. మరి ఏ వస్తుందా లేకపోతే ఎలా కూల్చివేతలు జరుగుతాయా అనేది మనం ఇప్పుడు చాలా ఉత్కంఠగా మారింది. అసలు మళ్ళీ ఈ ఒక్కసారిగా MLRIT college issue రావడంతో కుత్బుల్లాపూర్, మేడ్చల్, అటు మల్కాజ్గిరి, అంటే ఈ కుత్బుల్లాపూర్ అంటే కాలేజీ కుత్బుల్లాపూర్లో ఉంది, మామ కాన్స్టిట్యున్సీ అంటే మాజీ మంత్రి కాన్స్టిట్యున్సీ, తర్వాత మల్కాజ్గిరి అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్న కాన్స్టిట్యున్సీ. సో ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో కూడా అసలు ఏం జరుగుతుంది, ఏమైతుంది, MLRIT కాలేజీని లో ఆక్రమించుకున్నారని చెప్పేసి ఏవైతే అంటున్నారో 8 ఎకరాల 24 గుంటల భూమిని ఆక్రమించుకుని చెప్పి చెప్తున్నారో దాంట్లో ఉన్న ఆక్రమణలు తొలగిస్తారా లేకపోతే యథావిధిగా 6 నెలల క్రితం ఏదైతే హడావుడి చేసేసి యథావిధిగా ఉంచేశారో ఇప్పుడు కూడా అలాగనే ఇస్తారా, అలాగనే ఆగిపోతుంది అని చెప్పేసి అయితే ఒక ఉత్కంఠ అవుతుంది. మరి ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి.